Pura Local.
KCR 10 సంవత్సరాల పాటు ఈ జూబ్లీహిల్స్ లో కూడా మజ్లిస్ పార్టీని పెంచి పోషించాడు. మనకు తెలుసు ఏ రకమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిందంటే, పాత పట్టణానికి అధికారులు పోవాలన్నా, మంత్రులు పోవాలన్నా ఎవరి పర్మిషన్ తీసుకోవాలి? దారు సలాంకెళ్ళి ఎంఐఎం పర్మిషన్ తీసుకుంటేనే ఓల్డ్ సిటీకి వెళ్ళాలి. ఈ పరిస్థితి హైదరాబాద్కు అవసరమా? ఈ పరిస్థితి తెలంగాణకు అవసరమా? ఈ పరిస్థితి మన దేశంలో ఉండాలా? ఆలోచన చెయ్యండి. ఎవరా మజ్లిస్ వాడు? ఎవరు మంత్రులు రాపేటువంటి ధైర్యం మనకి ఎక్కడ అడుగుతా ఉన్నారు? కారణము గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి కానీ. కాంగ్రెస్ పార్టీ మనకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ దారుసలాం ఆఫీస్ ఇచ్చేది మజ్లిస్ పార్టీ. ఇందిరాగాంధీ తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసినందుకు, తెలంగాణ ఉద్యమకారుల మీద దాడులు చేసినందుకు ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నందుకు మజ్లిస్ పార్టీ ఆఫీస్కి ఇందిరాగాంధీ స్వయంగా పోయింది. ఆ రకంగా సలావుద్దీన్ ఓవైసీ ఉన్నప్పటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా ఈ హైదరాబాద్ లో మజ్లిస్ పార్టీ ఆడింది ఆటగా, పాడింది పాటగా జరుగుతూ ఉంది. నేను ఓల్డ్ సిటీలో పెరిగాను, యాకత్పుర కాలేజీలో చదువుకున్నాను, ధర్మవంత్ కాలేజీలో. ఆపప్పుడు ఎన్ని బస్తీలు ఉండే, హిందూ బస్తీలు, బిడ్డల బస్తీలు, దళిత బస్తీలు, అనేక బస్తీలు ఉండేవి. ఎక్కడ పోయినా ఈరోజు ఆ బస్తీలన్నీ? ఏ రకంగా మజ్లిస్ పార్టీ ఒక పథకం ప్రకారము హిందువులందరినీ కూడా ఓల్డ్ సిటీ నుంచి ఏ రకంగా భయపెట్టించి, బెదిరించి, అదిరించి, దాడులు చేసి, మతకలాలు చేసి, అమ్మాయిల మీద వేధించి ఏ రకంగా మజ్లిస్ పార్టీ వందలాది హిందూ బస్తీలను ఓల్డ్ సిటీ నుంచి ఖాళీ చేయించిందో మనకు తెలుసు. ఒకటి కాదు, రెండు కాదు, వందల బస్తీలు తీగల కుంటైనటువంటి బస్తీలో దళితులు ఖాళీ చేయకపోతే ఆ బస్తీ మీద దాడి చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు అనకుండా 300 మందిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి పార్టీ ఈ మజ్లిస్ పార్టీ. మరి అలాంటి మజ్లిస్ పార్టీ మద్దతు కోసము ఈరోజు టిఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా భుజాలేసుకొని తిరుగుతున్నారో మనం చూస్తా ఉన్నాము. పోటీలు పడతా ఉన్నారు ఈ రెండు పార్టీలు. మాకు సపోర్ట్ చేయి, మాకు సపోర్ట్ చేయి. కేటీఆర్ ఏ రోజైనా మజ్లిస్ వ్యతిరేకంగా మాట్లాడా? కేసీఆర్ ఏ రోజైనా మజ్లిస్ వ్యతిరేకంగా మాట్లాడా? ఈ రేవంత్ రెడ్డి ఏ రకంగా మజ్లిస్ పార్టీ కోసము ఎంత దిగజారంటే 2014లో మజ్లిస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా తిరిగారు.